బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజధాని Amaravati అభివృద్ధి అన్‌స్టాపబుల్ అని CM Chandrababu అన్నారు. రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో లేఅవుట్ల సమస్యకు త్వరలో పరిష్కారం చూపుతామని అన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. రాష్ట్రంలో మూడు ప్రాంతాల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు CM Chandrababu తెలిపారు. మూడు ప్రాంతాల అభివృద్ధి కోసం జోన్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. Amaravati రైతులంతా ఒకే గొడుగు కిందకు రావాలని పిలుపునిచ్చారు. ఈ మేరకు మీడియాతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. మున్సిపాలిటీగా Amaravati మిగిలిపోకూడదన్న CM Chandrababu Amaravati మహానగరంగా మారితే వచ్చే ఫలితాలు రైతులు అర్థం చేసుకున్నారని తెలిపారు. రైతులతో సమావేశం తర్వాత ప్రభుత్వం రైతుల మధ్య గ్యాప్ తగ్గిందన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.